Hello నమస్తే, ఎట్లూరు అంతా అంతా బాయేనా? అందరూ బాగుండాలి, అలా మనం ఉండాలి. ఏంది పాలోళ్ళు చుట్టాలు నైబర్సు మినాయించుకోవాలనా? ఎందుకట? అగో కారు కొన్నా, బండి కొన్నా, జాగ కొన్నా, ఇల్లు కొన్నా స్టవ్ మీద ఉండే మంటంతా వాళ్ళ కడుపులలోనే ఉంటుందట. గట్లుంటుందా చెప్పురి? అందరూ బాగుండాలి, అందులో స్మార్ట్ చూసేటోళ్ళు ఇంకొంచెం ఎక్కువ మంచిగా ఉండాలి, సరేనా? చలో ఇక మన స్మార్ట్ వార్తలు మొదలు పెడదామా? హెడ్లైన్స్ వేసుకోరి బ్రదర్. నెయ్యే ఏపీ పాలిటిక్స్ల శానిటైజర్, పార్టీల స్వచ్ఛతకు ఇదే ఇప్పుడు కొలత మీటర్. గుడి పెరట్లనే వండిస్తున్నాడు గంజాయి, ఆదర్శ భక్తుని పట్టుకున్నారు పోలీసోళ్ళు పోయి. నాలుగు వందల మీటర్ల దూరానికి పద్దెనిమిది వేలు వసూలు, క్యాబ్ డ్రైవర్కు బేడీలేసిన పోలీసులు. ఇప్పుడు ఒక కోర్సు చదవాలంటే ఎంత కష్టం ఉంటుంది, ఏం కథ. మళ్ళీ తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ కోర్సు చేయాలంటే పంచర్ అయిన బండి ఎక్కి ప్రయాణం చేసినంత కష్టం అవుతుంటుంది. ఈ సబ్జెక్టు బుక్కులేంది మామ, ఆ రుబ్బు రోలంతా దొడ్డుగున్నాయని ఆ బుక్కులను ఇట్లా చూడంగానే బుగులవుతుంటుంది. గ్రూప్ డిస్కషన్ అంటే గుండెల్లా బండి ఎత్తేసినట్టే అవుతుంటుంది. ఇక చాలా మందికి నీకేం అర్థమైంది బ్రో అంటే బోర్డు మీద రాసి చెప్పమంటే కాలు చేతులు గజగజ వణుకుతుంటాయి. ఇక అవన్నిటికీ భయపడితే కోర్సు చదువుడు అవుతుందా? కాదు కదా. కానీ మన సీఎం సార్ యాభై ఆరేండ్ల వయసులో అమెరికాలో ఉన్న హార్వర్డ్ పోయి ఐదు రోజులల్లా ఉత్తమ లీడర్ అవడం ఎట్లా అనే కోర్సు చదివి పట్టా అందుకొని తెలంగాణ జనం ప్రౌడ్ ఫీల్ అయ్యేటట్టు చేసిండు తెలుసా. నాయకుడు అంటే నిత్య విద్యార్థులు ఎక్కువ ఉండాలి అన్నదాన్ని నిజం చేసి చూపించిండు కదా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. ఉత్తమ లీడర్ అవుడు ఎట్లా అన్న కోర్సును ఐదంటే ఐదే రోజులలో చదివి రైలు పట్టాలంతా గట్టిగుండే హార్వర్డ్ యూనివర్సిటీలో పట్టా సాధించిండు సారు. సార్ తోటి ఇంకో అరవై రెండు మంది కూడా ఈ కోర్సు చేసిరుగా, వాళ్ళందరూ కూడా పట్టాలు చేతిలో పెట్టి పంపించిరు హార్వర్డ్ సార్లు. Revanth Reddy sir Telangana rising number one చేస్తేందుకు తిన్నకూడు పేన పట్టకుండా ఎట్లా కష్టపడుతున్నాడో, ఇక ఐదు రోజులు కూడా అమెరికాలో ఉండి షార్ట్ టర్మ్ కోర్సు చేస్తేందుకు కూడా గంతే కష్టపడ్డాడు. గడ్డగట్టే చలిలో పొద్దుగాల ఏడింటికే క్లాసులు సురువు అయితే మళ్ళా మాపటించి ఆరింటి దాకా అన్ని పీరియడ్ల క్లాసులు వరుస పెట్టినకొచ్చిండు. ఒక్కరోజు కూడా డుమ్మా కొట్టకుండా బోర్డు మీద చెప్పిన పాఠాలన్నీ కాపీలు ఎక్కించుకున్నాడు. హోంవర్కులు ఇస్తే హోటల్ రూమ్ లో పోయి రాసుకున్నాడు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టు, ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు, పెద్ద పెద్ద నీళ్ల ప్రాజెక్టులు కట్టించే సారు కోర్సుల ప్రొఫెసర్లు ఇచ్చిన చిన్న చిన్న ప్రాజెక్టులను కూడా యాష్ట పడకుండా చేసుకోవచ్చిండు ఇక వేరేటోళ్ళతోటి చేయించకుండా. సార్ల తాన మంచి స్టూడెంట్ గా ఇక గుడ్డు మార్కులు వేయించుకున్నాడు.
ఇక సర్టిఫికేట్ పట్టాలు చేతిలో పెట్టినాక గ్రూప్ ఫోటో దిగితే నేను నాలుగున్నర కోట్ల మందికి సీఎంను నేను నిలబడాలా అని అనుకోకుండా వెనక లైన్లో నిలబడే తోటి దోస్తులతోటి ఫోటో దిగిండి ఇట్లా. ఇక కెనడీ బడి కోర్సుల పరిచయమైన బయటి దేశాల కొత్త దోస్తులతోటి కూడా మస్తుగా ఫోటోలు తీసుకున్నాడు. అప్పుడే కోర్సు అయిపోయిందా, ఇంకొన్ని వద్దులుంటే మంచిగుండు, ఈ కోర్సులో ఎంతో నేర్చుకున్నాం, ఈ స్టూడెంట్ లైఫ్ మళ్ళా రాదు మనకు అన్నట్టే అందరిగా మాట్లాడుకొని అందరికి వీడుకోలు చెప్పి సారు హైదరాబాద్ బయలుదేరిండిగా. ఏండే ఒక మాట, నెయ్యి కనుక ప్రాణం ఉండి మాటలు వస్తే మీరు రాజకీయాలు చూడలేక నేను నెయ్యి చూసుకుంటా బాబయ్య అని ఎడంకాలు ఎట్టి నెయ్యిలో దూకేది కావచ్చండి. అదిగో నెయ్యి మీద గంత గాయ గాయ రాజకీయం నడుస్తున్నది కదా ఏపీలో. ఏపీ పాలిటిక్స్లో ఎవరు స్వచ్ఛం ఎవరు కల్తీ అన్న తెలవాలంటే నెయ్యి ల్యాబ్ రిపోర్ట్ పట్టుకొని చూడురే మేము ఎసొంటోళ్ళమో తెలుస్తుంది అనే కాడికి వచ్చింది. మేము స్వచ్ఛమైన నెయ్యితోటే చేతులు కడుక్కుంటాం, స్వచ్ఛమైన నెయ్యి తాగుతాం, మా బండ్లల్లో కూడా పెట్రోల్ డీజిల్ పోసుకుంటలేం, స్వచ్ఛమైన నెయ్యి పోసుకునే తిరుగుతున్నాం, మా ఇంటి మీద ట్యాంకుల నీళ్ళుండే తెలుసా, నెయ్యే నింపుకుంటున్నామని నెయ్యి మీద పార్టీలన్నీ ఖయ్యం పెట్టుకుంటున్నాయి. పంక పార్టీకి ఇజ్రాయిల్ ఐరన్ డోమ్ లెక్కనే ఉంటాడు కదా అంబటి రాంబాబు సారు. పార్టీ మీద పడే నిందలను బిందెలకు బిందెల నీళ్లు పోసి కడిగినట్టే చేస్తుంటాడు. ఇక చూడురి గుంటూరు సిల్లీ సెంటర్లో ఎవరో సిల్లీగా ఇది నెయ్యే కాదని ఫ్లెక్సీ పెట్టిర్రు. మహాపాపం నిజము, అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోల కల్తీ నెయ్యి అయింది. పామాయిల్ల కెమికల్ కలిపి లడ్డూ ప్రసాదాలు తయారు చేసిర్రు. సిట్టోలు ఇదే రిపోర్ట్ బయట పెట్టిర్రు. ఆ కల్తీ నెయ్యితోటే ఇరవై కోట్ల లడ్డూల తయారు చేసిర్రు. వైసీపీ పెద్దలు రెండు వందల యాభై ఒక్క కోట్లు జేబులేసుకున్నారని పంకపాటి పెద్ద లీడర్ల ఫోటోలు పెట్టి గుంటూరు చౌరస్తల పెద్ద ఫ్లెక్సీ పెట్టిర్రు. ఇట్లా రాంబాబు సార్ మీద నిందపడ్డా ఊకుంటాడేమో కానీ పార్టీ మీద పార్టీ పెద్దల మీద నిందలు వస్తే అంబటి సార్ అసలే ఊకోడాయే. అందుకే గుంటూరు సెంటర్లో పెట్టిన బ్యానర్ దగ్గరకు వచ్చి ఇది కట్టిన వాళ్ళకు మేనర్సే లేవని గరమైపోయిండు.
ఇలాంటి దుష్ప్రచారం చేయటాన్ని ఖండిస్తున్నాం. తక్షణమే వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫ్లెక్సీని తొలగించకపోతే, పోలీస్ వారు యాక్షన్ తీసుకోకపోతే నేనే వచ్చి చించేస్తా. దీనిలో ఏ విధమైన సందేహం లేదు.
అగో మీరు ఫ్లెక్సీ చింపుతారనుకున్నా కానీ ఖండించినారు. ఈ ఖండన కూడా మంచిగానే ఉన్నది. ఇక ఈ ఫ్లెక్సీ పెట్టిన వాళ్ళకు సరిగా సిట్టోళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అర్థం కానట్టున్నది సార్. సుక్క పాలు వాడకుండా నెయ్యి తయారు చేసిర్రు, బీటా కెరోటిన్ ఎసిటిక్ యాసిడ్లు వాడి నెయ్యి ఫ్లేవర్ తెప్పించిర్రు అని సిట్టు సిబిఐ రిపోర్ట్లో చెప్పారు సార్. పాలు లేకుండా నెయ్యి తయారు చేసే టెక్నాలజీ గురించి వాళ్ళకు తెలియక ఇటువంటి ఫ్లెక్సీలు వేస్తున్నట్టున్నారు సార్. అయినా ఇటువంటి ప్రచారాలు ఎన్ని చేసినా ఐరన్ డోమ్ లెక్క తిప్పి కొడతందుకు పార్టీలో మీరు ఉన్నారుగా సార్. ఇక డోకానే ఉండదని ఫీల్ అయ్యారట అంబటి రాంబాబు సార్ అభిమానులు.
She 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 దేశమంతా డిజిటల్ అయిపోతున్నది కానీ ఎలక్షన్ సంఘం ఇంకా నైన్టీన్ సెవెంటీ దగ్గరనే అయిపోయిందా ఎట్లన్నా డౌట్ వస్తున్నది. ఎందుకంటారా, ఇప్పుడు బస్సులల్లో కూడా యూపీఐ తోటే టికెట్లు కొడుతున్నారు కదా. ఢిల్లీ నుంచి ఏ గల్లీ దాకా పోయినా యూపీఐ పేమెంట్లే రాజ్యం వెళ్తున్నాయి. కానీ ఎలక్షన్ సంఘం వాళ్ళకే ఇంకా యూపీఐ పేమెంట్ల వాడకం ఎట్లా వాడాలనో తెలుస్తలేనట్టున్నది. మోడీ సారు డిజిటల్ ఇండియాకు వీళ్ళే తూట్లు పొడుస్తున్నారేమో అన్న డౌట్ వస్తున్నది చాలా మందికి. ఇగో ఎందుకంటారా, నాకు కూడా ఇగో గిసొంటి అనుమానమే వచ్చింది ఇగో ఇది చూసినాక. ఇక చూడురి, చిల్లర పైసలతోటి మున్సిపల్ ఓట్లల్లో వార్డు కౌన్సిలర్గా నామినేషన్ ఇస్తందుకు వచ్చిండు ఈ పెద్ద మనిషి. సూర్యాపేట కాడుండే లింగిడి వెంకటేశ్వర్లు అనే పెద్ద మనిషి ఇరవై ఏండ్లు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయిండట. ప్రజాస్వామ్యం మీద అవగాహన కల్పిస్తా జనాలను చైతన్యవంతం చేస్తా అని శానేండ్ల నుంచి ఏ ఓట్లు వస్తే ఆ ఓట్లల్లా డిపాజిట్ కట్టుడు, పోటీ చేసుడు ఇక హాబీగా మార్చుకున్నాడట. గదే అలవాట్ల ఈసారి కూడా సూర్యాపేట పద్నాలుగో వార్డు నుంచి కౌన్సిలర్గా ప్రజా పార్టీ అనే పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. కౌన్సిలర్గా నామినేషన్ ఇస్తందుకు పన్నెండు వందల యాభై రూపాయలు నగదు కట్టాలి కదా. ఇక ఆ పన్నెండు వందల యాభై రూపాయల చిల్లర చిక్కలన్నీ జమ చేసి సంచిలో పట్టుకొచ్చిండు, నామినేషన్ కాగితాలు అప్పచెప్పిండు.
నేను ఎన్నికల్లో పోటీ చేయాలనే ఉద్దేశంతో, నీతిని, ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రజావాణి పార్టీని సొంతగా స్థాపించి గత పదమూడు సార్లు ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు పద్నాలుగోసారి పద్నాలుగో వార్డు సూర్యాపేటలో మున్సిపల్ కౌన్సిలర్గా నేను నామినేషన్ వేస్తున్నాను.
లింగిడి వెంకటేశ్వర్లు గారు, మీరు మా చేతులకు పెద్ద పనే పెట్టిరు కదా అని ఆఫీసర్లు చిల్లర బిల్లలు చూసి బీరిపోయారట ఇవన్నీ ఎవరు లెక్క పెట్టాలని. ఇప్పుడు ఇక నేను నామినేషన్కే చిల్లర బిల్లలు ఇచ్చినా కాబట్టి నా తాన ఏం పైసలు లేవు, కాకుంటే నియత అయితే బాగున్నది, ఆ నియత చూసి ఓటర్లు నాకు ఓట్లేసి గెలిపించాలే అని కోరుతున్నాడు ఈ పెద్ద మనిషి. కానీ చూడురి, ప్రజాస్వామ్యం మీద అవగాహన కల్పించాలని ప్రతి ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడు కానీ ఒక్కసారి కూడా గెలవలే. కట్టిన పైసలు డిపాజిట్ వచ్చేటట్టు కూడా ఓట్లేయకుండా జనమేమో పెద్ద ఆయన అవగాహన మించిన చైతన్యవంతులు అయిపోయారు కదా. ఇప్పుడు పాలు కావాలంటే పాలు పోసేటోళ్ళ దగ్గరకు కిరాణా షాప్లో పోతానో పాల ప్యాకెట్ కొనుక్కుంటే అయిపోతుంది కదా. కానీ ఓ బర్రెను కొనుక్కొచ్చి దానికి ఒక గడ్డేసి ఇంత కుడిది పెట్టి దానికి ఒక పాక కట్టి పాలు విండుడు ఎందుకు అని అనుకుంటారు కదా చాలా మంది. కానీ నడుమ కొందరు ఏదైనా సరే మనం సొంతంగా చేసుకోవాలి, స్వయం సమృద్ధి సాధించే దిశగా ముందడుగేయాలని అనుకుంటున్నారు. మాల అంగట్లో కొనుక్కుంటే పైసలు ఎక్కువ అవుతున్నాయని ఇంటి పెరట్లలోనే ప్రయోగాత్మకంగా గంజాయి చెట్ల సాగు చేస్తున్నారు కొంతమంది ఆదర్శ రైతులు ఇట్లా. ఆహా, బంతిపూల చెట్ల లెక్కనే ఎంత మంచిగున్నాయమ్మా చెట్లు, ఏపుగా పెరిగినాయి కదా. యూరియా డిఏపి బాగానే వేసి పెంచినట్టున్నాడు కదా. ఏహే, ఎరువులేసి పెంచింది కాదు, పురుగు మందులు కొట్టింది లేదు, సహజ సిద్ధంగా పండించిన గంజాయి చెట్లివి. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడు మండలం పంచగామ ఊరి శివారు పొంటున్న విఠలేశ్వర గుడి వెనుక నాగన్న మహారాజ్ అనే ఈ మహాభక్తుడు బంతిపూల చెట్ల అంతర పంటగా ఈ గంజాయి పంటేసి మాలకు డోకా లేకుండా మంచిగా పండిస్తున్నాడు ఇట్లా.
బంతిపూలేమో భక్తికి, వాటి లోపటేసిన గంజాయి ఏమో బాడీకని బాగానే పంట తీసిండట. ఐదు బస్తాల నిండాగో పదిహేను కిలోల గంజాయి దాసిండు. ఇక ఈ పంటగిన చేతికొస్తే ఇంకెక్కువనే వచ్చేదట. ఇక అప్పటికే పోలీసోళ్ళు పోయి మొత్తం గంజాయి తోటంతా పీకి కుప్పేసిర్రు ఇట్లా. ఇక ఇట్లా గంజాయి విత్తనాలు గంజాయి అమ్మి సంపాదించిన లక్ష రూపాయలుంటే అగో వాటిని పట్టుకొని సీజ్ చేసిర్రు. చూస్తురా ఎవలి తిండి వాళ్ళే సంపాదించుకోవాలన్న స్ఫూర్తితోటి నేను కొట్టే గంజాయిని నేనే వండించుకుంటా అని ఆత్మనిర్భరంతో ఆలోచన చేసి ఎట్లా స్వయం సమృద్ధి సాధిస్తున్నారో నేటి తరమోళ్ళు. ఇప్పుడు తెలియని జాగాలో పోయినప్పుడు కొంతమంది దుకాణపోళ్ళు ఫుట్పాత్ల మీద దంద చేసుకునేటోళ్ళు వాటికనే బోర్లు ఇస్తారు, తెలుసు కదా, ఇక అందరికి అనుభవమే ఉంటుంది. ఆటోలు క్యాబ్ డ్రైవర్లు కూడా ఏం తక్కువ కాదు, కొంతమంది ఆడదాన్నే తిప్పుకొచ్చి ఎక్కువ దూరం తీసుకుపోయినామని మస్తుగా పైసలు పట్టిస్తారు. నాకు కూడా అట్లా రెండు మూడు సార్లు గుండు కొట్టిరు అనుకోరి. ఇక చేతిలో ఇప్పుడు అంటే చేతిలో ఫోన్ ఉన్నది, గూగుల్ మ్యాప్ ఉన్నది, ఎంత దూరం వచ్చినామో చూపించే ప్రూఫ్ కూడా ఉంటుంది. అయినా కూడా కొంతమంది హుషారు లెక్కలు చేసి పైసలు బాగా డిమాండ్ చేస్తుంటారు. తెలియని వాళ్ళు అయితే వాటికనే మోసపోతారు. ఇక తెలివి వాళ్ళు అయితే ఇక వాళ్ళ పని పడతారు. అదే అలవాట్ల ఒక క్యాబ్ డ్రైవరు అమెరికా నుంచి వచ్చిన ఒక టూరిస్టును కూడా గట్లనే బోల్తా కొట్టించాడు. నాలుగు వందల మీటర్ల దూరానికి పద్దెనిమిది వేలులా పద్దెనిమిది వేల ఛార్జ్ తీసుకున్నాడు. ఇక మరి అటెంకా ఆయన కథ ఏమైందో చూడురు మీరే. ఇక దురాశ దుఃఖానికి షేటు అన్నది ఇందుకే. చేసిన కష్టాన్ని చూసి మేడము సారు పది రూపాయలు ఎక్కువ అంటే ఎవరైనా ఇస్తారు, కానీ సందు దొరికింది కదా అని దోసుకుందామని చూస్తే ఇగో చిప్పకూడు తినే కథ అవుతుంది ఇట్లా. అమెరికా నుంచి దోస్తు పెండ్లి ఉన్నదని అర్జెంటీనా హర్యానో అనేటామె ముంబైకి వచ్చింది. ఇక ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కు పోదామని క్యాబ్ను మాట్లాడుకున్నది. ఎయిర్పోర్ట్ కా నుంచి హోటలు నాలుగు వందల మీటర్ల దూరమే ఉన్నదట. నడిచి కూడా పోవచ్చు, కాకుంటే లగేజ్ ఎక్కువ ఉన్నది కదా అని క్యాబ్ మాట్లాడుకొని పోతే ఆ క్యాబ్ డ్రైవరు ఆమె తాన పద్దెనిమిది వేల రూపాయలు వసూలు చేసిండు. ముందుగా ఆమెను కారెక్కించుకొని ఇరవై నిమిషాలు అంధేరి దిక్కు తీసుకుపోయి మళ్ళా హోటల్ కాడికి తీసుకొచ్చి దించిండట. కార్లా డ్రైవర్కు తోడు ఇంకో ఆయన కూడా ఉండేనట. ఇక ఇద్దరు కలిసి పదురుకున్నారు. ఈమె తాన పైసలు దోసిరు. ఎయిర్పోర్ట్ కా నుంచి ఆమె ఉంటున్న హోటల్ కాడికి ఎంత అవుతుందో ఏ క్యాబ్ చూసినా తెలిసిపోతుంది కదా. ఇక అట్లా డ్రైవరు వంద రెండు వందలు కాదు, ఏకంగా పద్దెనిమిది వేలు దోషిండని ఆమె ఆన్లైన్లో పోస్ట్ పెట్టింది. ఇక ఆ పోస్ట్ వైరల్ అయిపోయింది. ముంబై పోలీసు వాళ్ళు రియాక్ట్ అయ్యారు. నాలుగు రోజులల్లా క్యాబ్ డ్రైవరు యాభై ఏండ్ల దేశరాజ్ యాదవ్ అనేటైనను పట్టుకొని లోపటేసిరిగా. మేడం ఇక మీరే చూసి వంద రెండు వందలు ఎక్కువ ఇరి అని అడిగి తీసుకుంటే మంచిగా ఉంటది, కానీ తెలివనామ కదా అని ఇట్లా దోసుకుంటే ఎట్లా? ఇసొంటోళ్ళు చేయబట్టి ఇండియన్లు అంటే బయట దేశపోళ్ళ ముంగట ఎంత నాదానైతుంది. ఆ పక్షాన పోయి దేశం విలువ తీస్తున్నారు ఇసొంటోళ్ళు అని ఇక నెటిజన్లు మస్తు కామెంట్లు చేస్తున్నారు. ఆమె మంచి ఆమె కాబట్టి నాకు ఇండియన్లు అంటే చాలా ఇష్టం, ఎవరో ఇద్దరు ఇట్లా చేసిరని నాకు ఈ దేశం మీద ఏం ఇష్టం లేదు, నాకు ఇక్కడ తిండి చాలా నచ్చింది, మంచి మంచి మనుషులు ఉన్నారు, నాకు ఇండియా అంటే మస్తు పాయిరం అని మళ్ళీ పోస్ట్ పెట్టుకొచ్చి చెప్పుకరాబట్టింది ఇక సోషల్ మీడియాలో.
బంగారం రేటు ఎంత జోరు మీద పెరుగుతున్నదో దొంగతనాలు, దోపిడీలు, మోసాలు కూడా గంతే జోరు మీద పెరుగుతున్నాయన్న వార్తలు వారంలో మూడు నాలుగు సార్లన్నా మీకు ఖచ్చితంగా చూపెడుతూనే ఉన్నాం కదా. అయితే ఇండ్లల్లా నగల దుకాణాలల్లో పడి దోసుకునే దొంగలు కొందరైతే, మెడలల్లకెళ్ళి గొలుసులు తెంపకపోయే దొంగలు ఇంకొందరు. ఇక అట్లనే పోలీసు వాళ్ళ పేరు చెప్పి మత్పరిచ్చే బంగారం దొంగలు కూడా బాగానే మోపైతున్నారు ఇట్లా.
వారెవ్వా, దొంగల బుర్ర పాదరసం కంటే షార్ప్గానే పనిచేస్తుంది కదా. ఆడోళ్ల మెడలల్లో ఉన్న చైన్లు పుస్తెలతాళ్లను డైరెక్ట్గా తెంపకపోతే రోడ్డు మీద ఇవ్వాలని చూస్తే దొరికిపోతాం కదా అని పోలీసు వాళ్ళ పేరు చెప్పి దోసుకపోయే స్కెచ్ చేస్తున్నారట ఈ నడమ. మహబూబ్ నగర్ సిటీ శ్రీనివాస కాలనీలో ఉండే గీ సుకన్య అనే పెద్దమ్మ పానం సుస్తయిందని దవాఖానలో చూపెట్టుకొని ఇంటికి వస్తుందట. ఈ అంతల్నే ఒకడు ఈమె దగ్గరికి వచ్చి, ఓ అమ్మా ఎటు పోతున్నావు, సార్ పిలుస్తుండిట్రా, వచ్చి నమస్తే చెప్పు అని గదిరిచ్చినట్టు చెప్తే, ఎవలా సారు అని జర అసంత నిలబడ్డ ఇంకొంతానికి పోయి నమస్తే పెట్టింది. ఇక వాడుండి, ఏందమ్మా నీకు ఈ సంగతి తెలియదా, నిన్న రాత్రి ఒక ఆమెను కత్తితోటి బెదిరించి మెడలున్న పుస్తల తాడు గుంజుకపోయారు దొంగలు, నీ గొలుసు కూడా ఓడగొట్టుకుంటావా ఎట్లా, తీ తీసి సంచులేసుకో అని గదిరిచ్చినట. అరే లేదు సార్, మా ఇల్లు ఇక్కడనే దగ్గరనే, కొంగు కప్పుకొని పోతా మీదికెళ్ళి అని చెప్పినా కూడా, ఏందమ్మా నువ్వు చెప్తుంటే ఇంటలేవు అని అంతల్నే వీళ్ళ పక్క పంటే పోతున్న ఇంకోని పిలిచి మెడలున్న చైన్ తీసుకొని జేబులేసుకోరా బాయ్ అని బెదిరించినట్టు చేస్తే వాడు కూడా భయపడ్డట్టు బిల్డప్ ఇచ్చి మెడలున్న చైన్ తీసి జేబులేసుకుండు. అయితే వాడు కూడా వీళ్ళ మనిషే. ఇక చూడు ఈ బోర్డు కాడ నిలబడి వాళ్ళు సిగ్నల్ ఇయ్యంగానే పోదామని ఎట్లా నిలబడ్డాడు. ఇక వాళ్ళు అట్లా సిగ్నల్ ఇయ్యంగానే పోతూనే ఉండు. ఏమొద్దు సార్, మా ఇల్లు గిక్కడనే, నాలుగు అడుగులు వేస్తే వెళ్ళిపోతా అని చెప్పినా వినకుంటా బలిమీటికి దీపిచ్చి కాగితంలో పొట్లం కట్టినట్టు చేసి మాటల్లో పెట్టి మత్పరిచి పొట్లం మార్చి వాళ్లే సంచిలో పెట్టిరట. అంతేనా పెద్దమ్మ?
దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ ఉంటుందో ఏమో, kilo half an hour half an kilometre నడుచుకుంటూ వస్తుంటే, అమ్మ అమ్మ నీకు పోలీస్ ఆఫీసర్ పిలుస్తున్నాడు, అమ్మ అక్కడ నీతోన మాట్లాడతాడంట అంటే, ఎందుకు నన్ను ఎందుకు పిలుస్తున్నా అంటే, లేదమ్మా ఆఫీసర్ ఉన్నాడు ఆయన, నువ్వు నమస్కారం పెట్టాలి అంటే సరే అని చెప్పేసి, చెప్పండి సార్ అంటే, రాత్రి ఒక ముసలమ్మని కత్తులు పెట్టి బెదిరించిండ్రు, నగలు తీసుకొని పోయిండ్రు, నువ్వు అట్లా వేసుకోపోవద్దమ్మా అని చెప్పేసి చెప్తున్నా చూడమ్మా అంటే, సరే సార్ మా ఇల్లు ఇక్కడనే ఉంది, నేను ముసుగేసుకొని పోతా అంటే, లేదు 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 నువ్వు తీసి అన్నారు. పక్కల వాళ్ళ గ్యాంగ్ మ్యాన్ ఉంటే, అగాయ్ నువ్వు ఆ గొలుసు ఎందుకు వేసుకున్నావు అట్లా తీ అని చెప్పేసి ఆయన మెళ్ళకేంచి గొలుసు తీపిచ్చి ఆయన ఆయనకి ఇచ్చినాక ఆయనకి ఇచ్చిన చూడమ్మా నేను, ఇంక నీవు కూడా తీ అంటే, లేదు సార్ నేను పోతాను అంటే, అగో మా వాళ్ళు ఉన్నారు, మా ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని తిడతారు, నువ్వు తీస్తావా లేదా అని నన్ను పోలీసు వాళ్ళు బెదిరించినట్టు బెదిరించింది సార్. ఇక అదురుకు నేను ఇచ్చిన చూడండి అని చెప్పింది.
ఈమెను మాయ చేసి బంగారు పుస్తల తాడున్న పొట్లాన్ని తీసుకొని గుల్కరాలున్న పొట్లం సంచిలో పెట్టి ఆటో ఎక్కి ముగ్గురు అవతల పడ్డరు. ఇక వాళ్ళు అట్లా పోయినాక ఇంటికొచ్చి పొట్లం తెరిచి చూస్తే ఏముంది, మొత్తం రాలే ఉన్నాయి. అప్పటికి పెద్దమ్మకి ఏదో కీడు శంకిస్తూనే ఉందట మనసులా, మెడలకేళ్ళి పుస్తల తాడు తీసుడేంది అని. అక్కడికి అడగనే అడిగిందట, మీరు ఏ స్టేషన్లో డ్యూటీ చేస్తారు, అసలు మీరు పోలీసులు అయితే డ్రెస్సులేవి అని కూడా.
మఫ్టీలో ఉన్నాం మేము, మఫ్టీలో ఉన్నాం, మాకు డ్యూటీ వచ్చిండ్రు, మాకు నిన్నటి నుంచి ఇదే ఇదే పనుల మీద ఉన్నాం, ఇక నువ్వు కూడా అడుగు అడిగి అమ్మ ఆడ వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, అడిగితే చెప్పు నువ్వు అంటే.
ఇగేముంటది, ఈసారి అసలు పోలీసు వాళ్ళు ఉండే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే సీసీ ఫుటేజ్లన్నీ మర్రేసి చూస్తే ఈ బద్మాషిగాళ్ళ మోసం బయటపడ్డది. నాలుగున్నర తులాల పుస్తలు తాడట. నిన్నటి రేటు ప్రకారం లెక్కేస్తే అల్కగా ఏడు లక్షల సొమ్ము. అంతకుముందు రెండు నెలల కింద కూడా సేమ్ ఇట్లనే గీ ఇద్దరు పెద్ద మనుషులను మోసం చేసిరట ముగ్గురు బద్మాషిగాళ్ళు. పాపం వాళ్ళ తానైతే ఏకంగా ఎనిమిది తులాల బంగారం కొట్టేసిరట. వీళ్ళదన్నా జర సాటుంగా చేసిరు గాని ఈ సుకన్య పెద్దమ్మనైతే పట్ట పగటీలి అందరు అటు ఇటు తిరుగుతుండగా మత్పరిచ్చి కనికట్టి చేసినట్టే కొట్టేసిరు పో బంగారం. మరి ఈ ఇప్పటి దొంగలు అప్పటి దొంగలు ఒక్కటేనా వేరు వేరేనా అన్నది ఎంక్వైరీ చేస్తున్నారట అసలు పోలీసు వాళ్ళు. ఇక ఈ దొంగల దెబ్బకు రాత్రిపూటనే కాదు పగటిపూట గస్తీ కాస్తున్నారట మహబూబ్ నగర్ పోలీసు వాళ్ళు. చూసిరు కదా, మన దాకా రాలేదు, మనల్ని ఎవరు మోసం చేయలేరు అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎప్పుడు ఎవరికైనా జరగవచ్చు ఇసుంటి మోసం. కాబట్టి పైలం, ముఖ్యంగా ఆడోళ్ళు పెద్ద మనుషులు అయితే చాలా పైలంగా ఉండాలి ఇసుంటి మోసగాళ్ళ మాయల పడకుండా. అనుమానం వస్తే గట్టిగా కీకలు పెట్టి అందరినీ విలువాలి గాని గమ్మున వాళ్ళు చెప్పినట్టు మాత్రం అస్సలు చేయొద్దు. లక్షల రూపాయల సొమ్ములు వట్టి పుణ్యానికి ఓడగొట్టుకోవద్దు.
అన్నట్టు తీగ గుంజితే డొంక కదిలిందన్న శాస్త్రం ఉంటుంది చూడు, సరిగ్గా ఆ శాస్త్రంలో చెప్పినట్టే ఒక తాడు గుంజితే గంజాయి గుట్టు బయటపడ్డది హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న ఒకరింట్లో. సీక్రెట్గా గంజాయి అమ్ముతున్నారని సమాచారం అందుకున్న ఆబ్కారీ పోలీసు వాళ్ళు ఇక జల్లెడ పట్టిన గంజాయి పొట్లాలు కాదు కదా, గంజాయి ఆకు కూడా దొరకలేదట. చల్ ఇంత రాంగ్ ఇన్ఫర్మేషన్, టైం అంతా వేస్ట్ అయింది అని ఇక వాపస్ మరిపోతుంటే బాత్రూంలో ఉన్న డ్రైనేజీ పైపులకెళ్ళి ఏలాడుతున్న ఒక దారము హింటిచ్చింది ఇట్లా. ఇక అటెంకేమైందో చూడురు మీరే.
అమ్మరే కొడక, ఈ గంజాయి స్మగ్లర్లు అమ్మేటోళ్ళ ఐడియాలు మామూలుగా ఉండయి చూడు. ఇగో డ్రైనేజ్ పైపులో ఎట్లా దాచిపెట్టిర్రో గంజాయి పొట్లాలను, ఏది గుంజి చూపెట్టే అన్న. Mind blowing, brain boiling, కిర్రాక్, కేక, సూపర్, ఆసమ్ ఇసుంటి ఇంగ్లీష్ మాటలు ఎన్ని చెప్పినా సరిపోయేటట్టు లేవు కదా. గీ ఇద్దరాలు మొగలు ఇంట్లో గంజాయిని దాచిపెట్టిన ఐడియా చూస్తుంటే పట్నం పాతబస్తీ ధూల్పేటలో ఉండే రోహిత్ సింగ్ అనేటోని ఇంట్లో గంజాయి అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ వస్తే దాడులు చేద్దామని పోయిరట ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు. ఎంత దేవులాడినా ఇల్లంతా జల్లెడబట్టినా ఏం దొరకలేదని వాపస్ మర్రిపోతుంటే బాత్రూంలో ఉన్న డ్రైనేజ్ పైపులకెళ్ళి ఏలాడుతున్న దారం కనబడ్డదట. ఈ ఇదేం దారం అని గుంజి చూస్తే ఏగో గిట్ల బయటపడ్డది గంజాయి గుట్టు. ఇద్దరాలు మొగలను అరెస్ట్ చేసి మూడు కిలోల గంజాయిని సీజ్ చేసిరట. అంటే తీగ లాగితే డొంక కదిలినట్టు రట్టయింది గంజాయి గుట్టు. కానీ ఏం ఐడియా బ్రో, ఎట్లొస్తాయిరా అయ్యా మీకు ఈ ఐడియాలు అని ఆబ్కారీ పోలీసు వాళ్ళే పరిశాన్ అవుతున్నారట చూసి.
చలో మరి ఉంటా ఇక ఈ ఇయాల్టి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, బాగానే ఉన్నాయి అనుకుంటా. రేపు మళ్ళా కలుద్దాం. అది వారదాకా ఏం చేస్తారో చూస్తూనే ఉండాలా tv nine.